మా అత్తమ్మ చపాతీలు చేస్తే ఇట్లా బొంగుతాయి, దూదిల్లాగా మెత్తగా ఉంటాయి, సూపర్గా చేస్తుంది. అయితే చపాతీ పిండి కూడా చాలా వెరైటీగా తడుపుతుంది. రండి చూపిస్తా. ఫస్ట్ బౌల్లో నీళ్ళు తీసుకుంటుంది, ఇందులో కొంచెం ఉప్పు వేసి అప్పుడు పిండి వేస్తుంది. ఎవరైనా సరే పిండి వేసి దానికి సరిపడా నీళ్ళు వేసుకుంటారు కదా. మా అత్త Specialyoutla స్పెషలా ఇది, శకుంతల స్పెషలా?
ఎట్లా అనుకుంటే అట్లా.
కానీ ఎట్లా తెలుసు మైని నీళ్ళకి అంటే?
నాకు తెలిసిపోతుంది కదా, నేను రోజు విసుక్కునేదాన్ని కదా.
నా పిండి నేను విసుకుంటున్నాను, నీకెందుకే మధ్యలో చన్ని కావాలి అన్న టైప్లో చూసింది కదా. మరి నాకు కాకపోతే ఎవరికండి, ఉన్నదే ఒక్కదానొక్క కోడల్ని. చిన్నప్పటి నుండి ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు, ఏది తీసుకొచ్చినా షేర్ చేసి మిగిలింది నేను తీసుకునేదాన్ని అనమాట. ఏమైనా అంటే మా మమ్మీ అనేది ఫస్ట్ చెల్లెళ్ళు తర్వాత నువ్వు, ఫస్ట్ చెల్లెళ్ళు తర్వాత నువ్వు అని చెప్పి అది విసుగొచ్చేసి ఒకటే అడిగా మా డాడీని, డాడీ ఒక్కడే అబ్బాయి ఉన్నవాడిని పెళ్లి చేసుకుంటా డాడీ అని. మా అత్తమ్మ అప్పుడప్పుడు అంటారు కదా, ఉన్నది నువ్వు ఒక్కదానివే కదనే అంటే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుందంటే. మీలో కూడా ఒక కోడలు ఉంటే రండి మాట్లాడుకుందాం ఈ విషయం గురించి. బాబాయ్ అంతే కదమ్మా, నీ ముఖంలే అనింది.